మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో Grace of Life Telugu podcast channel చూస్తున్న దేవుని బిడ్డలకు మా వందనాలు. దేవుని బిడ్డలారా, ఈరోజు పక్షిరాజు రాజుతో కొంచెం సేపు గడిపి మన ఆత్మీయ ఎదుగుదలకు కావలసిన పాఠాలు నేర్చుకుందాం. మన బైబిల్ గ్రంథంలో ముప్పైకి పైగా పక్షిరాజు గురించి రాయబడింది. ఉన్నత శిఖరాలు అధిరోహించే అనుభవం పక్షిరాజు అనుభవం. యెషయా గ్రంథకర్త ఈ రీతిగా అంటాడు. నలభయో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో పక్షిరాజు గూర్చిన వాక్యం ఈ రీతిగా ఉంది. యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలం పొందుదురు, వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎదుగుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక సాగిపోదురు. ఈ పక్షిరాజు తన రెక్కలతో చాలా పైకి ఎదురు ఎగురుతుందంట. భయంకరమైన ఎదురుగాలులు వీచినా ఆ గాలి ఎదురు ఎగురుతుంది, కానీ ఆ గాలితో పాటు కొట్టుకుని పోదట. అలానే భక్తుడు పరిశుద్ధుడు తమ ఆత్మీయ జీవితంలో ఉన్నతంగా ఎదగాలి, కానీ గాలికి పొట్టు చెదిరినట్టు చెదిరిపోకూడదు, కొట్టుకుని పోకూడదు. ఆత్మీయంగా ఎదుగుతున్నప్పుడు శ్రమలు, ఇబ్బందులు, ఇలా మన భక్తి జీవితంలో రాజీ పడే పరిస్థితులు ఎన్నో వస్తాయి. కానీ పక్షిరాజు మన అందరికీ నేర్పే పాఠం రాజీ పడకూడదు, ఏ పరిస్థితి అయినా విజయం చూడాలి అని. వాక్యము, ప్రార్థన అనే రెక్కలు తొడుక్కుని మోకాళ్ళ అనుభవంతో ఈ శ్రమను ఎదుర్కో. కీర్తనకారుడు తొంభై ఒకటో కీర్తన నాలుగవ వచనములో అంటాడు, ఆయన తన రెక్కలతో మనల్ని కప్పి ఆయన రెక్కల కింద మనకు ఆశ్రయనిచ్చే దేవుడు అని ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. అలానే పక్షిరాజుకున్న మరొక అనుభవం, చిన్న చిన్న అలికిడిని కూడా పక్షిరాజు వింటుందంట. చిన్న సౌండ్స్ని కూడా కనికెట్టి ఎలక్ట్ అవుతుందంట. మన ఆత్మీయ జీవితంలో చిన్నవైనా పెద్దవైనా దేవుని మాట మనం వినాలి. అందుకే అపోస్తుల కార్యములు పదవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో దేవుని మాట వినుటకు సమకూర్చబడాలి అని రాయబడి ఉంటుంది. అలానే యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో వినుటకు వేగిరపడే అలవాటు మన జీవితంలో అలవాటు చేసుకోవాలి. పక్షిరాజు గురించి యోబు గ్రంథము ముప్పై తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వచనాలు గమనించినట్లయితే ఎత్తైన స్థలంలో గూడు కట్టుకుంటుందంట. నిజమే, పక్షిరాజు ఉన్నతమైన స్థలానికి తనకి గోళ్ళు పెరిగిపోయి అందవిహానం వికారంగా తయారైనప్పుడు ఉన్నతమైన స్థానానికి వెళ్ళి తనను తానే ఆ గోళ్ళు లాగేసుకుని తన యొక్క ఆ యొక్క స్కిన్ అంతా లాక్కుని ఒక కొత్తని అనుభవంతో మరలా తిరిగి బయటకు వస్తుందంట. అక్కడికి ఎవరు కూడా ఎక్కజాలరని యోబు భక్తుడు తన గ్రంథంలో ప్రస్తావిస్తాడు. నిజమే, మన ఆత్మీయ జీవితంలో కూడా ఎక్కలేనంత ఉన్నతంగా మనం ఉండాలి. ఆ గూడులో మన బిడ్డలను భద్రపరుచుకోవాలి. పక్షిరాజు తన పిల్లలకు తనకు కూడా శ్రేష్టమైన ఆహారం తీసుకుంటుంది. అలానే మనం కూడా వాక్యంలో క్రొత్తదనమును క్రొత్త కోణంలో నేర్చుకుంటూ అనుభవించాలి, బలం పొందుకోవాలి. పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లలకు ఎగరటం నేర్పిస్తుందంట. అవి ఎగరలేక పడిపోతున్నప్పుడు తన రెక్కల మీద మరలా గూటిలో భద్రపరుస్తుంది. దేవుడు కూడా అంతే, నీకు శ్రేష్టమైనవి ఇస్తాడు. నీవు అందులో నుండి సోమరితనంలోకి వెళ్లకుండా నేను శ్రమల ద్వారా నీ ఆత్మీయ జీవితం అనే గూడు రేపి అన్నిటినీ తట్టుకోవడం, భూమి మీద దేవుని కొరకు బలంగా ఉండటం దేవుడు నేర్పిస్తాడు. అందుకే జీవితంలో శ్రమ వస్తే దేవుడు మరొక స్థాయిలో నిన్ను తీసుకువెళ్తున్నాడని గుర్తుంచుకో. ఆ శ్రమల అనుభవంలో వాక్యం, ప్రార్థన, సహవాసం ద్వారా సంతోషించుచు సంతోషించుచుండు. అప్పుడు సాతాను నిన్ను ఏడు సాతాను నిన్ను చూసి ఏడుస్తాడు. శత్రువుల అగ్ని బాణములను కనిపెట్టుకోగలిగే కృప నీకు ఉంటుంది. పక్షిరాజు సూర్యుని నేరుగా నలభై నిమిషాలు చూస్తుందట. అప్పుడు కళ్ళ నిండా నీరు వచ్చి కన్నులు కన్నీరు కార్చి తన కళ్ళను తన చూపును తేటపరుచుకుంటుందంట. అలాగే విశ్వాసులమైన మనము నీతి సూర్యుడైన యేసయ్య వైపు చూస్తూ ప్రార్థన చేస్తూ కన్నీరు కార్చి మన పాపమును మన దోషములను కడిగి వేసుకుని మన నేత్రాలను శుభ్రపరచుకోవాలి. అప్పుడు దేవుని దర్శనమును క్లియర్గా మనము తేటగా చూడగలుగుతాం. యాకోబు తన కళ్ళతో నీతి సూర్యుని కాక రాహేలును చూసి ఇరవై సంవత్సరాలు నష్టపోయాడు. అలానే మహాజ్ఞాని సొలొమోను, మహారాజు దావీదు, మహాబాలుడు సంసోను కూడా మసకబారిన కళ్ళతో పడిపోయి వారి ఆత్మీయ జీవితంలో ఇబ్బంది పడ్డారు కదా. అందుకే నీ కళ్ నీ నీ కళ్ళలో నీ కళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండు. ఈరోజు ఒక దేవుని బిడ్డగా ఏం చూస్తున్నావు, ఏం ఆలోచించుకుంటున్నావు? ఎందుకంటే నీవు ఒంటరివి కావు. మారు మనసు పొంది రక్షింపబడిన నీతో నీతో పాటు పరిశుద్ధాత్మ దేవుడు, ఇద్దరు దేవదూతలు ఉంటారు. నీ కళ్ళను పరిశుద్ధ వైపు పరిశుద్ధత వైపు మలుచుకుని నీతి సూర్యుని చూడు. యోబు తన కన్నులతో ఒక నిబంధన చేసుకున్నాడట. అదేమిటంటే యోబు పత్రిక ముప్పై ఒకటవ అధ్యాయం ఒకటో వచనమును, నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటని, కన్యకను నేను ఎలాగూ చూచుదును? నేను అలా చేస్తే దేవుని ఆజ్ఞ ఏమవుతుంది? భక్తుడైన యోబు కలిగిన ఆలోచన ఈరోజు కన్నుల విషయంలో మనకు కలిగి ఉంటే మన ఆత్మీయ జీవితం మరొక కోణంలోకి వెళుతుంది. నిజమే, కన్నులతో ఈరోజు చూడరాని దృశ్యాలు ఎన్నో మనం చూస్తూ ఉన్నాం.
సీక్రెట్‌గా మనల్ని ఎవరు చూడట్లేదులే అనేటువంటి ఒక ఆలోచనతో ఒంటరిగా చూస్తా ఉన్నాం. కానీ మన పక్కన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని గమనిస్తున్నారు అన్న సంగతిని అనేక సార్లు మన జీవితంలో మనం మర్చిపోతూ ఉంటాం. మర్చిపోయి మనకిష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తూ ఉంటాం. ఈరోజు ఒక దేవుని బిడ్డగా నీ కళ్ళను నీతి సూర్యుని వైపు చూ చూసేలాగా నువ్వు ఉంటున్నావా? లేకపోతే లోకంలో పడిపోయి లోక సంబంధమైన వాటికి నీ కళ్ళను అప్పగిస్తున్నావా? అలానే ఓ దేవుని బిడ్డగా ఉదయాన్నే లేచి దేవుని ప్రార్థన ద్వారా, వాక్యం ద్వారా కలుసుకోవాలి. దేవునితో సహవాసం చేయాలి. అప్పుడు నీవు ధైర్యంగా నీ నీ సమస్యలను ఎదుర్కొంటావు. నన్ను పక్షిరాజు కూడా ఉదయాన్నే లేచే అలవాటు ఉందట. నీ ఆత్మీయ జీవితంలో ఉదయం లేచి ప్రార్థించి దేవుని కలుసుకున్న అనుభవం ఉండి ఎన్ని రోజులైందో గుర్తుంచుకో. ఈ కార్యక్రమం ద్వారా దేవుడు మరలా తన సహవాసానికి నిన్ను పురుకొలుపుతూ పురు పురికొలుపుతున్నట్లయితే నిర్లక్ష్యం చేయకుండా దేవునికి లోబడు, దేవుని సహవాసంలోనికి రా. అప్పుడు దేవుడు నిన్ను నీ పాపం నుండి విడిపించి, నీ దోషం నుండి తప్పించి నీకు ఒక మంచి భవిష్యత్తును ఇస్తాడు. పక్షిరాజు ఎంతో మరి శ్రేష్టమైన ఆత్మీయ పాఠాలను మనకు నేర్పించింది కదా. నిజమే, పక్షిరాజుకున్నటువంటి ఒక స్పష్టమైన మరి చూపు, ఒక స్పష్టమైన మరి వినికిడి, ఒక స్పష్టమైనటువంటి మరి రెక్కలు చాచుకుని పైకి ఎగిరే అనుభవం మన జీవితంలో ఒక క్రైస్తవుడిగా మన ఆత్మీయ జీవితానికి ఎంతగానో అవసరమై ఉన్నది. కాబట్టి పక్షిరాజులాగా ఎన్ని ఎదురుగాలులు మనకి సమస్యలు ఎదురు వచ్చినా, ఎదురు నిలబడిన సాతానులు మనల్ని బయటకు లాగటానికి ఎంత ఇబ్బంది పెట్టినా ఎప్పుడు కూడా మరి పడిపోయే స్థితిలో కాకుండా నీతి సూర్యుడైన దేవుని వైపు చూస్తూ ఆత్మీయమైనటువంటి మన రెక్కలను చాచుతూ పైకి ఎగిరినట్లయితే ప్రభు మనం ఎంతగానో ఆశీర్వదించి రానున్న దినాల్లో మన ముందుకు నడిపిస్తూ ఉంటాడు. ఇటు దేవుని కృప మన అందరికీ తోడై ఉండునుగాక. Amen. God bless you. Please do like, share and subscribe my channel Grace of Life Telugu podcast channel.